Praise lord. దేవుని నామానికి స్తోత్రాలు. ఈరోజు వాక్య ధ్యానాంశము హెబ్రీయులు 2వ అధ్యాయము 3వ వచనము నుండి. ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకొందుము? అట్టి రక్షణ ప్రభు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేతను, మహత్కార్యముల చేతను, నానా విధములైన అద్భుతముల చేతను, వివిధములైన పరిశుద్ధాత్మ వరములను అనుగ్రహించుట చేతను వారితో కూడా సాక్ష్యమిచ్చుచుండగా వినిన వారి చేత మనకు దృఢపరచబడెను. ఇంత గొప్ప రక్షణని మనం నిర్లక్ష్యం చేస్తే ఎలాగ తప్పించుకుంటామండి? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన బోధించుట చేత ఆరంభమైన మొదటి నుంచి అతడు యేసయ్య చేసిన సూచక క్రియలు, మహత్కార్యాలు, నానా విధములైన అద్భుతాలు, పరిశుద్ధాత్మ వరాలు అనుగ్రహించుట చేతను అవి ఏ విధంగా అయితే పొందుకున్న వారు వాళ్ళు సాక్ష్యం ఇచ్చుచుండగా వినిన మన చేత మనకి ఈ వాక్యం అనేది దృఢపరచబడుచున్నది. ఆమేన్.